నమస్తే అండి, welcome to Taruni Lokam. ఈరోజు బెనారస్ శారీస్ అండి. ఇవి షోరూంలో చాలా కాస్ట్ ఉంటాయండి. క్లాత్ కూడా స్మూత్గా ఉందండి, చూడండి. కలర్స్ 5 కలర్స్ వచ్చాయండి ఇందులో. ఇది పళ్ళు అండి, టాజిల్స్ వచ్చాయి పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వచ్చి చాలా బాగుంటుందండి. వెయిట్ ఎక్కువ లేకుండా పట్టు చీరల్లాగా వెయిట్ ఎక్కువ లేకుండా ఇవి చాలా క్లాస్గా ఉంటాయండి కట్టుకుంటే. వీటిల్లో కలర్స్ వచ్చాయండి, చూపిస్తాను. ఇది గ్రీను, బాటిల్ గ్రీన్. ఇది ఇలా బాక్స్లో వస్తుందండి, బాక్స్ ఐటము. ఇది ఈ బ్లౌజ్ అండి, డాట్స్ బుటీస్ వచ్చి ఇలాగ హ్యాండ్స్కి అంచు వస్తుంది. బాటిల్ గ్రీన్ అండి ఇది. వెయిట్ ఎక్కువ లేకుండా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఫంక్షన్స్కి ఇవే కట్టుకుంటున్నారు ఎక్కువ, పట్టు చీరల కంటే కూడా. వీటిల్లో కలర్స్ అండి. ఇవి వైలెట్, ఇలా బాక్స్ వస్తుందండి, బాక్స్ ఐటమ్ అది. ఇదేమో పింకిష్ మెరూన్ అండి, చంద్రకాంతం కలర్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందండి ఇది. ఇదిగండి, ఇది నెమలకంఠం కలర్ అండి. ఎంత బాగుందో కలర్, చాలా బాగుందండి. ఇంకోటి పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చండి, చాలా బాగుందండి.
ఇది కూడా బ్లూయిష్ గ్రీన్గా ఉంటుందండి. ఇవి 5 కలర్స్ వచ్చాయండి. ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది గ్రీను. ఫొటోస్ అండి, ప్రతిదానికి ఫొటోస్ సెండ్ చేయమంటే చేస్తా అండి. బుటీస్ కూడా చిన్నగా వచ్చి చాలా బాగుందండి శారీ. మధ్య మధ్యలో క్రీపర్ డిజైన్ వచ్చి. వీటి కాస్ట్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్. షోరూమ్ ఐటమ్ అండి ఇది. ఏ షోరూంలో కూడా ఇంత తక్కువకు రావు. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి అండి, స్క్రీన్ షాట్ తీసుకొని. ఫోన్పే నెంబర్ ఇస్తామండి. మీకు బుక్ చేసుకున్న తర్వాత 1 వీక్ లోపు మీ ఇంటికి వస్తుందండి పార్సల్. ప్రాబ్లం ఏమి ఉండదు అసలు. ఇంకో వెరైటీ చూపిస్తానండి. వీటిల్లోనే కొంచెం వేరియేషన్ ఉంటుందండి కాస్ట్. ఇది ఇంకో బెనారస్ అండి. మోడల్ కొంచెం వేరుగా ఉంటుంది. ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా బాగుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ. ఇది పళ్ళు అండి. ఇవైతే కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో కలర్స్ అండి. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో. వీటిల్లో గ్రీన్ బాగున్నట్టు ఉంటుంది. గ్రీన్ అండి. ఇది పింకు. ఇది లక్స్ గ్రీన్ అండి. ఇంకోటి 4 కలర్స్ ఉన్నాయి వీటిల్లో. లక్స్ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి అన్నిటికీ ఫొటోస్ వచ్చాయండి అన్నిటికీ.
ఇలాగ ఏ కలర్ నచ్చినా ఫోటో తీసుకొని WhatsApp message చేయండి అండి. ఫోన్పే నెంబర్ ఇస్తాము. ట్రస్టెడ్ అండి మా ఛానలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి అండి. Thank you for watching.